హలో అండి, ఈ చిన్న వీడియో మీకు చాలా నచ్చుతుంది. మనం క్యారెట్లు కట్ చేసి ఫ్రై చేయడం లేకపోతే ఉడకబెట్టి ఫ్రై చేయడం అలా కాకుండా ఒక స్టీమ్ కుక్కర్లో, అంటే కింద వాటర్ పోసి ఆ చిల్లులు ఉంది కదా, దానిపైన క్యారెట్లు శుభ్రంగా కడిగి అట్లాగే పెట్టేసుకోండి. పెద్ద అయితే ఘాట్లు పెట్టుకోండి, చిన్న అయితే అవసరం లేదు. ఈ విధంగా గెనిసిగడ్డలు కూడా శుభ్రంగా కడిగి అందులో పెట్టుకోండి. ఇప్పుడు ఇది స్టీమ్ ఉడికిన తర్వాత మనం కట్ చేసుకోవడం చాలా ఈజీ. పచ్చిదిగా ఉన్నప్పుడు ఎంత కష్టపడతామో కదా, గట్టిగా ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి గనిసిగడ్డలు కూడా ఎట్లా ఉంది, అదే స్వీట్ పొటాటో అంటారు కదా, అది కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ ఉడికిన ఈ క్యారెట్లో మనకి అన్ని పోషక విలువలు అలాగే ఉంటాయి. ఇది ఉడకబెట్టడం, దాంట్లో నీళ్లు తీయడం అట్లా కాకుండా ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకో ఉన్నా కాబట్టి మీకు సరిగా చూపించలేకున్నాను. సో ఈ విధంగా మనం కట్ చేసేసుకోవచ్చు నీట్గా. దీంట్లో ఏం పోషక విలువలు మీకు నీళ్ళలోకి పోవు. అదేవిధంగా మెత్తగా మరీ పిసి పిసిగా కాకుండా మీకు ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట. దీన్ని మనం డైరెక్ట్గా క్యారెట్ ఫ్రై చేసుకోవచ్చు. ఎలా అంటే చూసారు కదా, ఈ పోపు వస్తువులు ఇవి ఇవి మనం డైరెక్ట్గా ప్యాన్లో వేసుకోవడం. కొంచెం ఆయిల్ వేసి పోపు ఆవాలు జీలకర్ర వేసి ఒక ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ క్యారెట్లు ముక్కలు అందులో వేసేయడమే. ఇప్పుడు మన క్యారెట్ ముక్కలకి ఉప్పు వేయలేదు కదా, పసుపు పొడి వేయలేదు. ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం వేస్తాం ఉప్పు, పసుపు పొడి, కారపొడి, ఇంకేదైనా వేయాలనుకుంటే మీరు ఏదన్నా టేస్టీగా పప్పుల పొడి, లేకపోతే వేరుశనగ పల్లీల పొడి, లేదా ఇంకేదైనా. నేనైతే కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఇది కట్ ఉడకబెట్టి కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు ఇందులో వేసి ఫ్రై చేస్తున్నాను. చూసారు, ఎక్కడ ఎక్కడంటే ఎక్కడ వాటర్ అనేది లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఉప్పు వేయాలి కదా. ఇందాక మనం జస్ట్ స్టీమ్లో ఉడకబెట్టాము. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్, దీనికి కల్లుప్పు పనికిరాదు, సాల్టే వేయాలి. ఇటువంటి స్టేజ్లో కొంచెం ఒక రెండు స్పూన్లు వాటర్ వేయాలి, ఎందుకంటే ఆ ఉప్పు అన్ని ముక్కలకి పట్టాలి కాబట్టి, మరీ ఎక్కువ పోయకూడదు. ఆ రెండు స్పూన్ల నీళ్ళతో ఆ ఉప్పు మొత్తం ముక్కలకి పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మనం కొంచెం పసుపు పొడి వేయాలి. నీళ్ళు ఎక్కువ లేవు కదా, ఈ స్టేజ్లో మనం పసుపు పొడి వేస్తే సరిపోతుంది.
ఇప్పుడు సరిపోయింది. నీళ్ళు ఎక్కువ లేకుండా లేకుండా ఏమవుతుందంటే ఆ పసుపు పొడి అడుగున ఇదైపోతుంది. ఇప్పుడు మనం కొంచెం పసుపు పొడి, కారపొడి వేసుకొని ఆ చెమ్మతోటి ఇది పీల్చేస్తుంది అనమాట. కొంచెం కారపొడి ఎక్కువ వద్దండి, ఇది మనకి ఎక్కువ అయితే కారం అయిపోతుంది ఇది. సో అందువల్ల ఇది కొంచెం లైట్గా వేసుకుంటే అన్ని ముక్కలకి బాగా పట్టేస్తుంది. ఇప్పుడు మనము కొంతమంది పల్లీల పొడి వేసుకుంటారు, కొంతమంది పుట్నాల పప్పు పొడి వేసుకుంటారు. నేనైతే కొబ్బరి పొడి చేసుకో ఉన్నాను. ఆ కొబ్బరి పొడి చల్లేస్తాను, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. కొబ్బరి పొడి మాడ మాడకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే లైట్గా ఫ్రై చేసేసుకొని ఆపేసుకోవాలన్నమాట. ఇది కొబ్బరి పొడి నేను చేసి పెట్టుకున్నది. ఇది మనం చల్లుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. కలుపుకొని ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది ఇది. చూడండి, ఇంకొంచెం వేసుకుంటే కూడా బాగుంటుంది. కొబ్బరి పొడిని నేను బరకగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా మనకి కర్రీస్లే కావాలనుకున్నప్పుడు ఒకరో వేసి వాటర్ వేసి చేసుకునేటట్టుగా. ఇప్పుడు ఇది ఈ పప్పులు ఇది కొబ్బరి పొడి వేసిన తర్వాత ఫ్రై అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ కారం కూడా పడదు, బాగుంటుంది అనమాట. ఇంకపోతే మనం గెనసగడ్డలు కూడా పెట్టాం కదా, అవి చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతున్నాయి. అంటే స్టీమ్లో మనకి ఈజీగా కట్ అయిపోతుంది, వేరే వాటర్ వేసి ఉడకపెట్టకుండా తంట ఏమి లేకుండా. చూడండి ఎంత బాగుందో. మనకి ఒకేసారి రెండు ఐటమ్స్ అనమాట.
ఆ! ఆ!
ఈ వీడియో చాలా బాగా ఉంటుంది. మీరు ఒక్కసారి స్టీమ్తో ఉండే పాత్ర తీసుకొని ఈ విధంగా ఉడకబెట్టుకోండి.
ఆహాహాహా! ఓకే. ఓకే.
పోషక విలువలు ఏం పోకుండా మీకు అలాగే ఉంటుంది.
ఏమ్మా? ఏంది షర్మిల?